ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో సద్గురువు బోధించిన దానిని ఇతరులకు వెల్లడి చేయవచ్చా చేయరాదా అనే విషయమును గూర్చి చదువుకుందాము. సద్గురువు మొట్టమొదట తన శిష్యుల యోగ్యతను కనిపెట్టి వారి మనస్సు కలత చెందకుండా తగిన బోధన చేసి తుదకు వారి లక్ష్యమైన ఆత్మసాక్షాత్కారమునకు దారి చూపెదరు అను విషయము అందరికీ తెలిసినదే. ఈ విషయంలో సద్గురువు బోధించిన దానిని ఇతరులకు వెల్లడి చేయరాదు అని కొందరు అనెదరు. అట్లు గురువు బోధించిన దానిని వెల్లడి చేసినచో ఆ బోధలు నిష్ప్రయోజనములు అగును అని వారి ఆలోచన. కానీ అది సరి అయినది కాదు. సద్గురువు వర్షాకాలపు మేఘము వంటివారు. వారు తమ అమృతతుల్యమైన బోధనలను పుష్కలముగా అన్ని ప్రదేశములయందు కురిపించెదరు. వాటిని మనము అనుభవించి హృదయమునకు సంతృప్తికరముగా అర్థము చేసుకుని ఆ తరువాత నిస్సంకోచముగా ఇతరుల మేలు కొరకు వెల్లడి చేయవచ్చును. ఇది వారు మన జాగ్రత్తావస్థలోనే కాక స్వప్నావస్థలో కూడా తెలియజేయు విషయములకు వర్తించును. ప్రేమగల తల్లి చేదైన ఔషధములను బిడ్డ మేలు కొరకే బలవంతముగా గొంతులోనికి త్రోయునట్లు ఆధ్యాత్మిక విషయములను బాబా తమ భక్తులకు బోధించువారు. వారి మార్గము రహస్యమైనది కాదు, బహిరంగముగానే భక్తునికి మార్గనిర్దేశం చేసేవారు. వారి బోధనలను అనుసరించిన భక్తుల ధ్యేయము నెరవేరెడిది. సాయిబాబా వంటి సద్గురువులు మన జ్ఞాన నేత్రములను తెరిపించి ఆత్మ యొక్క దైవీ సౌందర్యములను చూపి మన కోర్కెలను నెరవేర్చెదరు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.